హాయ్ అండి. మిగిలిపోయిన నిమ్మ తొక్కలని అలానే కుళ్ళిపోయిన నిమ్మకాయలని వేస్ట్గా పడేస్తున్నారా? ఇంకెప్పుడు అలా చేయకండి. మీరు కిచెన్ని తలతల మెరిసేటట్లు చేయాలి అన్నా, లేకపోతే మంచి స్మెల్ రావాలి అన్నా ఈ లిక్విడ్ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడాను ఈ నిమ్మ తొక్కలతోనే. ముందుగా నిమ్మ తొక్కల్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఉడికించుకోండి మెత్తగా అయ్యేంత వరకు. దీంట్లో వేడిగా ఉన్నప్పుడే 2 నాఫ్తలిన్ బాల్స్ వేసామంటే ఈజీగా కరిగిపోతాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత నిమ్మ తొక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే మెత్తగా అవుతుంది. దీనివల్ల మిక్సీ జారు బ్లేడ్స్ కూడాను చాలా షార్ప్ అవుతాయండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఉడికించిన వాటర్లో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇలా మొత్తాన్ని ఫిల్టర్ చేసేసుకోండి. దీంట్లో 2 స్పూన్ల వరకు బేకింగ్ సోడా, ఏదైనా సోప్ని కానీ లిక్విడ్ని కానీ వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే మనకి కిచెన్ని క్లీన్ చేసుకునే లిక్విడ్ అయినా గిన్నెలను క్లీన్ చేసుకునే లిక్విడ్ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్తో కిచెన్ ఎప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. నూసి పురుగులు లాంటివి ఇలాంటివి రాకుండా మంచి స్మెల్తో కిచెన్ బాగుంటుంది. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోండి, లేదా ఇలాంటి వేస్ట్ బాటిల్కి మనం హోల్స్ పెట్టేసుకొని చేసుకున్నా సరిపోతుంది. గిన్నెలు నాన్ వెజ్ తిన్నప్పుడు నీచు వాసన వస్తూ ఉంటుంది కదా, ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అలానే వంట చేసిన తర్వాత కిచెన్ టైల్స్కి జిడ్డు పడుతూ ఉంటుంది కదా, దాన్ని కూడాను క్లీన్ చేసుకోవచ్చు. స్టవ్ని కూడాను ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.